ఈ మధ్య కర్ణాటక రాష్ట్రంలో ధర్మశాల అనే దేవాలయంలో అనేక మంది స్త్రీలను, మరి అమ్మాయిలను, బాలికలను చిత్రవధ చేసి చంపేసినటువంటి ఒక దుర్ఘటన చక్కర్లు కొడతా ఉంది. ఈనాడు దేశమంతా దీని గురించి మాట్లాడుకుంటున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది సార్. దీని గురించి మీరేమంటారు?
అది అగాధ కూపం, బంగాళాఖాతం కంటే లోతుగా ఉన్నటువంటి ఒక డీప్ కాన్స్పిరసీ,
హ్మ్.
మరి చాలా భయంకరమైనటువంటి ఒక లోతైన కుట్ర. దానికి మతం రంగు మనం పులమకూడదు.
హ్మ్.
మతాన్ని అడ్డు పెట్టుకొని ఎవరైనా చేసి ఉండొచ్చు,
హ్మ్.
హిందువులు ఇలా చేశారు అని అలా మనం అనకూడదు.
హ్మ్.
చాలా దాంట్లో దానికి జరిగిన దానికి రాజకీయ ఏమంటారు, రాజకీయ మద్దతు,
హ్మ్.
రాజకీయ అండదండలు,
హ్మ్.
అధికార గణం యొక్క అండదండలు ఉన్నాయని నా వ్యక్తిగత అనుమానం.
ఓకే.
ఎందుకంటే ఇప్పటిదాకా ఈ ఇంటర్నెట్లో వస్తున్నటువంటి విభిన్నమైనటువంటి వ్యక్తుల యొక్క వాళ్ళు అప్లోడ్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్ అన్నీ నేను వింటా ఉన్నాను, అన్నీ పెట్టుకొని చూస్తా ధర్మస్థల గురించి.
హ్మ్. హ్మ్.
ముందు 100 మంది అన్నారు, తర్వాత 400 మంది అన్నారు, 500 మంది అన్నారు
ఇంకా లెక్కలేని మంది ఉన్నారంట.
అని నేను చెప్తున్నారు. అవన్నీ నేను కీన్గా వింటూనే చూస్తూనే చదువుతూనే ఉన్నా. అయితే ఎవ్వరూ లేవనెత్తని ఒక ప్రశ్న ఇప్పుడు నేను లేవనెత్తుతున్నా.
హ్మ్.
ఏంటంటే, ఇన్ని వందల మంది ఆడపిల్లలు అదృశ్యమైపోతుంటే మా అమ్మాయి బడికి వెళ్ళింది రాలేదండి, ఎటు పోయిందో తెలియటం లేదని పోలీస్ స్టేషన్లో ఎవ్వరూ ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
హ్మ్.
ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు?
హ్మ్. ఇస్తే తీసుకోలేదంటున్నారు కొంతమంది.
అది మంచి మాట. ఇప్పుడు 500 మంది యొక్క పేరెంట్స్
హ్మ్.
బలహీనులు, అజ్ఞానులు అట్లా కాదు కదా.
హ్మ్.
ఎవడన్నా కూడా మొండిఘటం ఉంటాడుగా.
హ్మ్.
కంప్లైంట్ ఇవ్వడానికి పోతే పోలీసు వాళ్ళు తీసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు మీ కూతురే నా కూతురే బడికి వెళ్ళింది మళ్ళా రాలేదు అనుకోండి, ఊహించుకోండి.
హ్మ్. హ్మ్.
మనం పోలీస్ స్టేషన్కి వెళ్తే పాప నీ కంప్లైంట్ తీసుకోము అని అంటే మనము నోరు మూసుకొని వచ్చేసి పోతే పోయిందిలే ఇక మరి ఆ అమ్మాయి పోతే పోయింది ఏం చేస్తాం మన అదృష్టం అని ఊరుకుంటామా?
హ్మ్. ఊరుకోము.
ఇంకా పై అధికారి దగ్గరికి వెళ్తాం.
హ్మ్.
ఎస్పీ గారి దగ్గరికి వెళ్తాము, అవసరమైతే ఇన్స్పెక్టర్ జనరల్ గారి దగ్గరికి వెళ్తాము, హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్తాం.
హ్మ్. హ్మ్.
నాలాంటి వాడు ఎవడో ఉంటాడుగా. ఇప్పుడు పోతే పోయింది, అధికారులు గద్దిస్తున్నారు, భయపెడుతున్నారు, నీ మీద కేసు పెడతామని కొడుతున్నారు అని భయపడే వాళ్ళు ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
కానీ ఈ 500 మంది పిల్లల యొక్క పేరెంట్స్లో ఒక్కడైనా ఎవడైనా మొండిఘటం ఉండడా? నాలాంటి వాడు ఉండడా? ఎంత దూరమైనా వెళ్తా నా కూతురు కోసం అనేటోడు ఉండడా?
హ్మ్. ఉండాలి.
ఉండాలి కదా.
హ్మ్.
ఇప్పుడు ఆ స్కావెంజర్ ఎవరైతే పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే వీళ్ళని పాతి పెట్టడంలో సహకరించాడో అతను మనస్సాక్షి నన్ను కాల్చేస్తుందండి, నేరభావన నన్ను వెంటాడుతుంది, రాత్రి మగళ్ళు చాలా బాధలో ఉన్నాను, ఈ బాధ దించుకోవడానికైనా నేను ఈ విషయాన్ని బయట పెడుతున్నానని ఒక అడ్వకేట్ సహాయం తీసుకొని ఆయన వచ్చి చెప్పేదాకా ఎన్నో సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి ఈ బాలికల అదృశ్యం అవుతున్న సంఘటనను ఒక తల్లి ఒక తండ్రి, సరే పోలీస్ స్టేషన్ వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు,
హ్మ్. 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 హ్మ్.
పత్రికల కన్నా ఎక్కాలి, మీడియాకి ఎక్కాలి.
హ్మ్.
గౌరీ లంకేష్ యొక్క మరణము కూడా ఇందుకే ఈ విషయాన్ని ఆమె బయట పెట్టబోయింది కనుకనే ఆమెను చంపేశారు అని కూడా కొత్త వాదన ఈ మధ్య ఇంటర్నెట్లో వచ్చింది.
హ్మ్.
ఆమె పెద్ద ఆమె గౌరీ లంకేష్ గారు,
హ్మ్. హ్మ్. Journalist.
Journalist, senior journalist.
Senior journalist.
ఆమె కూడా చాలా బెదిరింపులు వచ్చినాయి. ఆఖరికి ఈ విషయం అంతా బయట పెట్టబోతుంది కనుక ఆమెను చంపేసి ఉంటారు.
హ్మ్.
There may be link between the Dharmasthala murders, rape and murders and the death of murder of Gauri Lankesh అని కూడా అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కనీసము సోషల్ మీడియాలో నన్ను గోల పెట్టాలా, ఒక ట్విట్టర్లో ట్వీట్ అన్నా పెట్టాలా,
హ్మ్. హ్మ్.
లేకుంటే కనీసము మానవ హక్కుల కమిషన్ కన్నా చెప్పాలా?
హ్మ్.
వాళ్ళని ఎవడేం చేయలేడు కదా.
హ్మ్.
ఈ 500 మంది ఆడపిల్లల పేరెంట్స్లో ఎవ్వడికి కూడా తట్టలేదా? ఈ పోలీస్ ఆఫీసర్ కాకుండా పై అంతస్తుకి వెళ్దాము, లేకుంటే హ్యూమన్ రైట్స్ కమిషన్కి వెళదాము, లేకుంటే పత్రికల సమావేశంలో పెడదాము, నా కూతురు పోయినాక నేను బ్రతుకుంటే ఏమి చస్తేనే ఉందండి, ఈ దురాగతాలు బయట పెట్టేసి నేను చచ్చిపోతాను, వాళ్ళు చెప్పినా చచ్చిపోతా పర్వాలేదు అని మొండోడు ఇంతమందిలో ఒక్కరు కూడా ఉండరా?
హ్మ్. హ్మ్. ఉండాలి గదా!
ఇప్పుడు ఆ పారిశుద్ధ్య కార్మికుడు ఎవరైతే ఉన్నారో అతను బయటకు వచ్చి చెప్పకపోతే ఇక లోకవంతమైపోయేదాకా ఎప్పటికీ బయటికి రాదు.
హ్మ్. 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 హ్మ్.
అవును.
కాబట్టి ఆ కోణంలో కూడా దృష్టి పెట్టాలి.
హ్మ్.
ఇన్ని మర్డర్స్ చేయిస్తూ వాటిని బయటికి రాకుండా సమర్థవంతంగా అణిచిపెట్టగలిగినంత శక్తిమంతులు ఎవరున్నారు?
హ్మ్.
రాజకీయ నాయకుల, బ్యూరోక్రాట్సా, మరి ఎవరు వాళ్ళు? ఈ విషయంలో కూడా సిబిసిఐడి ద్వారా విచారణ జరగాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా.
హ్మ్.
డిమాండ్ అని అంత పెద్ద మాట నాకు తగదేమో, అంత పెద్ద సీన్ కూడా నాకు లేదు. కానీ సిబిసిఐడి ఎంక్వైరీ సెంట్రల్ గవర్నమెంటే వేయాలని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తున్నాను.
హ్మ్.
అప్పుడు కానీ అసలు విషయాలు బయట పోయిన అమ్మాయిలు అయితే రారు. ఇక్కడ మతం రంగు పులవడం కంటే న్యాయం కొరకు పోరాడాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చచ్చిపోయిన పిల్లలు హిందువులా ముస్లిములా? ఇప్పుడు ఇన్ని దురాగతాలు చేశారు హిందువులు అని మనం అంటే మరి చచ్చిపోయిన వాళ్ళు కూడా హిందువులే.
హ్మ్. అవును కదా! చాలామంది.
హిందువులు చంపారు అని గోల పెట్టడం ఎందుకు? మరి హిందువులు చచ్చిపోయారని ఏడవాలి కదా.
హ్మ్. హ్మ్.
కనుక మతం రంగు అనేది పులవడం అసహ్యమైన పని.
హ్మ్.
I don't want to blame Hinduism or Hindu Dharma or Dharmasthala వాళ్ళను. అసలు ఏమిటి జరిగిందో సిబిసిఐడి ఎంక్వైరీ ద్వారా ఉన్నత స్థాయి కమిషన్ వేసి విచారణ చేస్తే తప్ప ఏమవుతుందంటే ప్రపంచ దేశాల దృష్టిలో భారతదేశం అంటే ఒక డేంజరస్ కంట్రీ, మనిషి ప్రాణాలకు విలువలేని కంట్రీ అనే వార్త అందరి మనసులో స్థిరపడిపోతుంది.
హ్మ్. హ్మ్.
మన టూరిజం తక్కువైపోతుంది, మనకు ఆర్థికంగా నష్టము, ఇండస్ట్రీస్ కూడా రావు. ఇంకా మొన్న చూడండి, ఇజ్రాయెల్ నుంచి ఒక ఆమె టూరిస్ట్గా వస్తే ఆమెను రేప్ చేసేసారు.
హ్మ్. రేప్ చేసి చంపేసిర్రు వాగులేసేసి.
కాబట్టి ఇలాంటివి జరుగుతుంటే ప్రభుత్వం పూనుకొని వీటిని అరికట్టాలి, సిబిసిఐడి ఎంక్వైరీ వేయాలి, దోషులను కఠినంగా శిక్షించాలి. లేకుంటే ప్రపంచ దేశాల ఎదుట భారతదేశం దోషిగా నిలబడాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్. ఒక పెద్దాయన ఈ విధంగా కామెంట్ చేస్తున్నాడు. ఏందంటే సార్, చాలామంది చనిపోవాలని ఇక్కడికొచ్చి ఆత్మహత్య చేసుకుంటా ఉంటారండి అని చెప్తున్నారు. అలాంటి దేవాలయాలు ఉంటాయా సార్ స్పెషల్‌గా?
అంతా ఒట్టిదే.
హ్మ్.
ఈయన కూడా ఆ టీంలో మెంబరు, వీళ్ళని లోపలేసి ముందు అడగాలి అసలు.
హ్మ్. <chuckles> ఆ!
ఇప్పుడు ఆత్మహత్య అనంటే అట్లా చేసుకునే వాళ్ళు కొంతమంది ఉంటే ఉండొచ్చు,
హ్మ్.
కానీ 500 మంది బడికి పోయే పిల్లలు,
ఆళ్ళకేమో చనిపోవాలనిపిస్తది. వాళ్ళెందుకు
13-14 ఇయర్స్ గర్ల్స్ కూడా పాపం 9th class 8th class పిల్లలను, పసికూనలు, వాళ్ళకి ఏం తెలుసు?
హ్మ్.
జీవన వేదాంతం తెలుసా? జీవితం మీద విరక్తి అనేది ఏమైనా వచ్చిందా? పోరాటం తెలుసా? ఏమి తెలుసు అని వాళ్ళు చచ్చిపోవాలనుకుంటారు.
హ్మ్.
ఇదంతా హషప్ చేసి కవరప్ చేసేటటువంటి ప్రయత్నమే.
హ్మ్.
కాబట్టి నా మనస్సు చాలా గాయపడి ఉంది ఈ విషయంలో.
Sir.
I'm really hurt and wounded about that. Let the government appoint high level enquiry commission or take up CBCID enquiry. దాన్ని బహులోతుగా స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకుని అది ఎంక్వైరీ చేయాలి. ఇప్పుడు ఇట్లాంటప్పుడు మనలాంటి వాళ్ళు డిమాండ్ చేసినప్పుడు ఇట్లాంటి వాయిసే 10 మంది 100 మంది లేవనెత్తితే ఏం చేస్తారంటే ఒక కమిషన్ వేసినట్టు వేసి ఎవరినో ఒకరిని బకరాగాన్ని చేస్తారు.
హ్మ్.
వీడే సార్ అన్ని చేసిందని చెప్పి స్కేప్ గోట్ను పట్టుకొచ్చి వాడిని జైల్లో వేసి ఏమో తర్వాత కేసే ఉండదు.
హ్మ్. హ్మ్.
అట్లా ఏంటంటే ఓ దుర్మార్గమైన వ్యవస్థ నడుస్తూ ఉంది ఇప్పుడు దేశంలో.
హ్మ్.
నేరస్తులు భయపడే పరిస్థితి లేదు, సామాన్య పౌరులే భయపడే పరిస్థితి ఉంది ఇప్పటి వ్యవస్థలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి ఇదేనా వీళ్ళందరూ కోరుకున్నటువంటి భూతల స్వర్గం? అధికారం అప్పగించండి, మేము క్షేమమైన రాజ్యం తీసుకొస్తామన్నారు. 2 టర్మ్స్ అయిపోయిన మూడో టర్మ్లో ఇంత ఘోరం బయటపడింది. కాబట్టి దేశ ప్రజలందరూ మేల్కొనాలి. మేల్కొని మనం ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ప్రజలు నడిపించాలి,
హ్మ్. హ్మ్.
ప్రభుత్వానికి దిశా నిర్దేశం చేయాలి.
హ్మ్.
ఇలా చేయండి, మాకు ఇది కావాలని డిమాండ్ చేసి పనులు చేయించుకోవాలి.
హ్మ్.
ప్రభుత్వం ప్రజలకు సేవ చేస్తుంది.
హ్మ్.
అలా చేయించుకునే విధంగా ప్రజలందరూ కూడా ఉవ్వెత్తున ఒక ఉప్పెనలాగా లేవాలి.
హ్మ్.
దాని కొరకు ఒక దేశవ్యాప్త ఉద్యమం అనేది లేవాలి. ఒట్టిగానే నినాదాలు ఇచ్చి బేటీ పడావో బేటీ బచావో కాదు, ఆడపిల్లల మీద కులము మతం అనేది లేకుండా ఇన్ని ఘోరమైనటువంటి దురంతాలు దురాగతాలు జరుగుతున్నాయి. వీటిని అరికట్టాలి, దానికి తగిన వ్యవస్థ నిర్మించాలి, తగిన శిక్ష విధించాలి. మళ్ళీ మునుముందు ఎవడైనా అలా చేయాలంటే వాడు అదురుకొని, ఆ కల వచ్చినా సరే వాడు అదురుకొని చచ్చిపోవాలి. అలాంటి భయానక వాతావరణం, నేరస్తులకు భయానక వాతావరణం సృష్టించాలి అనే ఉద్యమం. అప్పుడు ఒకసారి సారా నిషేధ ఉద్యమం జరిగింది కదా, అలాంటి ఉద్యమం లేవాలి మొత్తం దేశవ్యాప్తంగా.
హ్మ్. హ్మ్.
అప్పుడే మనకు క్షేమరాజ్యం వస్తుంది. లేకపోతే ఎవరికి మీకు నాకు మనకు ఎవరికి మాన ప్రాణాలకు స్త్రీలకు ఎవరికి హామీ లేదు ఇక ఈ దేశంలో.
ఓకే.